కోట్లాది మంది అభిమానుల ఎంతో ఎంతోమందికి ఆపద సమయంలో రక్తదానం అందించినటువంటి ఆపద్ బాంధవుడు మన మెగాస్టార్ చిరంజీవి గారు ఆయన పుట్టినరోజు వచ్చిందంటే మెగా అభిమానులందరికీ ఒక పండగ లాంటి వాతావరణం ఒక నెల రోజులు ముందుగానే చిరంజీవి గారి పుట్టినరోజు వేడుకలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మెగా అభిమానులు నిర్వహించడం జరుగుతుంది అదే క్రమంలోనే మన అఖిల్ పట్టణంలో అఖిల భారత చిరంజీవి యువత మరియు రాష్ట్ర రామ్ చరణ్ యువత తరఫున మన ప్రతి సంవత్సరం ఆయన పేరు మీద మన మెగా ప్లెట్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది ఈ సంవత్సరం కూడా మన కోట్లాది మంది అభిమానుల పద్మ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే మరియు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యుడు శ్రీ పొడిదల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకల్లో సందర్భంగా ఈ నెల ఇరవై తారీఖున ఆర్ఎంబి బంగ్లా ఎదురుగా ఉన్నటువంటి ఏపీ ఎన్జిఓస్ హోమ్లో బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది కావున మెగా అభిమానులంతా స్వచ్ఛందంగా ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం అందించి భవిష్యత్ తరాలకు ఎవరైతే మన మెగా స్టార్ చిరంజీవి గారి సేవా స్ఫూర్తిని ఆయన మంచితనాన్ని ఆయన సేవా గుణాన్ని మరింత ముందుకు తీసుకెళ్లడంలో మీరంతా భాగస్వాములు అవుతారని తెలియజేసుకుంటూ మనం ఎందుకంటే ఎంతోమంది రక్తమందక ఏ ఒక్కరు ఇబ్బంది పడకూడదంటూ ఏకైతే అని భావించే ఎవరైనా ఉన్నారంటే అది మెగాస్టార్ చిరంజీవి గారు మాత్రమే ఆయన స్ఫూర్తిని మెగా అభిమానులుగా ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకెళ్తాం భవిష్యత్ తరాలకి రక్తదానం గురించి ఆ రక్తదానం ఉన్న విలువ గురించి తెలియజేసుకుంటూ జై చిరంజీవ జై జై చిరంజీవా జై చిరంజీవా జై హింద్ అందరికీ నమస్కారం మన మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఆగస్టు ఇరవై రెండవ తారీఖు అతని పుట్టినరోజు కావున ఆగస్టు ఇరవై తారీఖు మంగళవారం కదిరి ఏపీ ఎన్జిఓ హోమ్ నందు మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నాం కావున ప్రతి ఒక్క మెగా అభిమాని పోవర్స్టార్ అభిమానులు మెగా పోవర్స్టార్ అభిమానులు ప్రతి సంవత్సరము చిరంజీవి గారి మరి పవన్ కళ్యాణ్ గారి పుట్టిన సందర్భం చేస్తున్న సేవా కార్యక్రమాలు మరియు రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేస్తున్నాం కావున ప్రతి ఒక్కరూ వచ్చి మనం అతిదానం చేసి మన చిరంజీవి ఆశయాన్ని కొనసాగించడం కోరుకుంటూ జయచరంజీవ జయ జయచరంజీవ